ఈ వీడియోలో కరకరలాడే వడియాలు ఎలా పెట్టుకోవాలో చూసేద్దాం. వడియాలంటే బియ్యంతో పెట్టినవి కాదండి, పిండితో పెట్టినవి, బియ్యం పిండితో పెట్టినవి. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో, నోట్లో వేసుకుంటే కరిగిపోతున్నాయి, అంత బాగా వచ్చాయి. ఒక రెండు రోజులు పెట్టుకుంటే చాలు, సంవత్సరం అంతా హ్యాపీగా తినచ్చు. ఈవినింగ్ టైంలో స్నాక్స్కైనా పప్పుచారు లాంటివి చేసినప్పుడైనా తినడానికి చాలా బాగుంటాయి. అందరూ బియ్యంతో పెడతారు కానీ బియ్యంతో పెట్టినవి కొంచెం గట్టిగా వస్తాయి. కానీ అదే బియ్యాన్ని పిండి పట్టించి పెడితే చాలా స్మూత్ అండ్ సాఫ్ట్గా వస్తాయి, తింటుంటేనే కరిగిపోతాయి. మధ్య మధ్యలో టిప్స్తో ఎలా చేయాలో చూసేద్దాం. రేషన్ బియ్యం తీసుకొని మంచిగా కడిగి ఎండకి ఎండబెట్టాలి. దాని తర్వాత తీసేసుకోవాలి. తీసేసుకున్న బియ్యాన్ని పిండి పట్టించాలి, చాలా సాఫ్ట్గా పట్టించాలి. ఇంకా బాయిలింగ్కి వాటర్ పెట్టేసుకుందాం. మేమైతే ఇక్కడ కొలతకి ఒక గిన్నె తీసుకుంటున్నాము. ఆ గిన్నెతో రెండు గిన్నెలు వాటర్ వేసుకుంటున్నాము. ఇంకా అది బాయిల్ అయ్యేలోపు పిండి కలిపేసుకోవాలి. అదే గిన్నెతో ఒక గిన్నె నిండా పిండి తీసుకోవాలి. ఇందాక పట్టించి పెట్టుకున్న పిండిని తీసుకోవాలి. పిండిని కలుపుకోవడానికి అదే గిన్నెతో ముందుగా ఒక గిన్నె నిండా వాటర్ పోసుకోవాలి. ఇలా కొంచెం కొంచెం గట్టిగా కలుపుతూ ఇంకొక గిన్నె వాటర్ని పోసుకుంటూ కలుపుకోవాలి. అంటే మొత్తం రెండు గిన్నెల వాటర్ని పోసుకొని కలుపుకోవాలి. ఒక గిన్నె పిండికి రెండు గిన్నెల వాటర్ పోసుకొని కలుపుకోవాలి. మొత్తం మెత్తగా కలుపుకోవాలండి, ఎలాంటి ఉండలు లేకుండా. కలపడానికే టెన్ మినిట్స్ పడుతుంది. ఎంత నిదానంగా కలిపితే అంత బాగుంటుంది. మెయిన్ టిప్ ఇక్కడ నిదానమే. త్వర త్వరగా చేసేసుకుందాం అంటే మాత్రం వడియాలు అస్సలు సరిగ్గా రావు. ఎంత నిదానంగా చేస్తే అంత బాగా వస్తాయి. ఇదే ఇందులో ఒక మెయిన్ టిప్. ఇలా మెల్లమెల్లగా ఉండలు లేకుండా ఒక గిన్నె పిండికి రెండు గిన్నెల వాటర్ వేసుకొని కలిపేసుకోవాలి. చాలా ఈజీ కొలతలైతే. ఇంకా ఉండలు లేకుండా నిదానంగా కలుపుకోవాలి. ఫైనల్గా దోశ బ్యాటర్లా రావాలి. వీడియోలో చూస్తున్నారుగా దోశ బ్యాటర్లా ఎంత సాఫ్ట్గా వచ్చిందో. ఈలోపు వాటర్ బాయిల్ అవుతూ ఉంటాయండి. చూడండి ఎలా బాయిల్ అవుతున్నాయో. ఇంకా మనం ఇందాక తడిపిన దోశ బ్యాటర్ లాంటి పిండిని బాయిల్ అవుతున్న వాటర్లో వేసేసుకోవడమే. ఇది వేసుకోవడానికి ఖచ్చితంగా ఇద్దరు కావాలి. ఒకరు కలుపుతూ ఉండగా ఇంకొకరు వేయాలి. ఒకరితో అయితే అస్సలు కాదు. ఒకరు పిండిని వేస్తూ ఉంటే ఇంకొకరు కలుపుతూ ఉండాలి. పిండి వడియాలంటే కొందరు అలాగే మరిగిన వాటర్లో డైరెక్ట్ బియ్యం పిండిని వేసేస్తారు. అలా అయితే ఖచ్చితంగా ఉండలుంటాయి. అది చాలా రాంగ్ ప్రాసెస్. ఇలా పిండిని సపరేట్గా తడుపుకొని ఒకరు కలుపుతుండగా ఇంకొకరు వేసుకోవాలి. ఒకరే వేస్తే కూడా ఉండలు వచ్చేస్తాయి. మెయిన్ ప్రాసెస్ ఇక్కడే ఉంటుంది.
మొత్తం వేసేసాక ఇంకా చాలా జాగ్రత్తగా కలుపుతూనే ఉండాలి. ఇది మొత్తం ఉడికిపోవడానికి హాఫ్ అన్ అవర్ వరకు పడుతుంది. చూడండి, ఉండలు లేకుండా ఎంత బాగా వచ్చిందో. పిండిని సపరేట్గా తడుపుకోవడంలో, ఇలా మరిగిన వాటర్లో వేసుకొని కలుపుకోవడంలోనే మెయిన్ ప్రాసెస్ అంతా ఉంటుంది. ఇంకా ఎవ్రీ మినిట్కి కలుపుతూ ఉండాలి, దగ్గర పడిపోతూ ఉంటుంది. ఇంకా వీడియోలో చూస్తున్నట్టు ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు ట్వంటీ మినిట్స్ అట్లా పడుతుంది. అప్పటి వరకు జాగ్రత్తగా కలుపుకుంటూనే ఉండాలి. ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది. ఇంకా ఫైనల్గా కొన్ని నువ్వులు యాడ్ చేసుకోవాలి. ఇంకా స్టవ్ ఆపేస్తే సరిపోతుంది. పిండికి ఉన్న వేడికి నువ్వులు మొత్తం ఉడికిపోతాయి. నువ్వులు హెల్త్కి మంచివే కాబట్టి మనకు నచ్చినన్ని వేసుకోవచ్చు. ఇంకా నువ్వులు వేసేసుకున్నాక మొత్తం కలుపుకోవడమే. నువ్వులంతా మిక్స్ అయ్యే వరకు కలుపుకోవాలి టూ మినిట్స్. ఇంకా మొత్తం కలిపేసుకున్నాక దింపుకొని చల్లారబెట్టుకోవాలి. ముప్పై నిమిషాలు ఉడికింది కాబట్టి వేడిగా ఉంటే చాలా కష్టం పెట్టడానికి, చేతులు కాలిపోతాయి. ఇంకా ఇలా పెద్ద గిన్నెలో వేసుకొని ఒక టెన్ మినిట్స్లో చల్లారిపోతుంది. ఫ్యాన్ కింద పెట్టేసుకోవాలి. ఇంకా అది మొత్తం చల్లారాక పెట్టేసుకోవడమే. కాటన్ చీర కానీ కలర్ ఇంకా పోగులు లేవని చీరలు అయితే తీసుకొని ఒక మంచం పైన లేదంటే కింద పెట్టుకునే వాళ్ళైతే కింద చీరను పరిచి పెట్టేసుకోవాలి. ఇలా మురుకుల పీటతో కూడా పెట్టుకోవచ్చు. మురుకుల పీట వాడే వాళ్ళైతే దీంతో పెట్టుకోండి, లేదా ఏదైనా కవర్తో పెట్టుకుంటే ఇంకా ఈజీ అయిపోతుంది. మోస్ట్లీ ఆయిల్ కవర్తో పెట్టుకుంటే చాలా బాగా వస్తాయి. కింద మనకు నచ్చిన సైజులో హోల్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా పెట్టేసుకోవడమే. చూడండి ఎంత బాగా వస్తున్నాయో. ఒక్క టూ రౌండ్స్ తిప్పితే చాలు, ఈ సైజ్ అయితే మంచిగా ఎండిపోతాయి. ఇంకా ఇలానే పెట్టేసుకోవాలి. మురుకుల పీటతో పెట్టుకునే వాళ్ళైతే ఇలా పెట్టుకోండి. రౌండ్ రౌండ్గా బిల్లలు బిల్లలుగా బాగా వస్తాయి. కవర్తో కంపేర్ చేస్తే మురుకుల పీటతో కొంచెం హార్డే, బట్ అలవాటు ఉన్న వాళ్ళు పెట్టుకోవచ్చు. ఇంకా అలా ఫైనల్లీ మొత్తం అయితే పెట్టేసుకున్నాము. మొత్తం పిండితో ఒక మంచం నిండా అయ్యాయి. ఇంకా అన్నీ పెట్టేశాక చాలా హ్యాపీ అనిపిస్తుంది. మనమేనా ఇవన్నీ పెట్టింది, ఇన్ని పెట్టేసామా అప్పుడే అనిపిస్తుంది. కానీ కొంచెం కష్టపడితే చాలా టేస్ట్ అయితే రెడీ అయిపోతాయి. మేమైతే టూ డేస్ ఎండబెట్టాము. ఇంకా తీసేసుకోవడమే ఎండాక. కొన్ని వాటర్ జీలకరించి బ్యాక్ సైడ్ తీసేసుకుంటే ఈజీగా వచ్చేస్తాయి. ఇవి తీయడంలో కూడా చాలా సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఇంకా అలా అన్నింటినీ తీసేసుకోవడమే. ఇవి తీయడంలో కూడా ఫైనల్గా నిదానమే ఇంపార్టెంట్. ఎంత నిదానంగా తీసుకుంటే అవి అలానే రౌండ్గా వస్తాయి. ఎలా పడితే అలా తీస్తే విరిగిపోతాయి.
చూడండి, ఫైనల్గా ఒక్క మంచం నిండా పెట్టిన వడియాలు ఇన్ని అయ్యాయి. ఇంకా డీప్ ఫ్రై చేసేసుకోవడమే. మంచిగా కాగిన నూనెలో వేసుకోవాలి. చూడండి ఎలా పొంగుతున్నాయో. ఇంకా మనం సోడా కూడా వేయలేదు. ఇవి వేగడానికి కూడా ఎక్కువ టైం పట్టదు. ఇలా వేసుకొని అలా తీసేసుకోవడమే. ఎందుకంటే ఇవి పిండి వడియాలు కదా. బియ్యం వడియాలు అయితే వేగడానికి టైం పడుతుంది. అంటే పిండి వడియాల వల్ల ఆయిల్ కూడా సేవ్ అవుతుందని అర్థం. మీరు కూడా ఇదే కొలతలతో ట్రై చేయండి. నోట్లో వేసుకోగానే కరిగిపోతాయి. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ట్రై చేయండి.